మిత్రులారా, మీ అందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి, మన యాప్ నుంచి మీకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకేనండి. నేను ఈ గణతంత్ర దినోత్సవానికి మరియు ఆగస్టు ఫిఫ్టీన్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ప్రతి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా, నిగూఢంగా మరి గ్రూప్లో వాళ్ళందరికీ కూడా పెట్టడం జరిగింది. అలాగే నేను మీకు క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉందండి. మీరు ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా సిన్సియర్గా, సో నువ్వు కానిస్టేబులా, ఎస్ఐకా, ఆర్ఆర్బీకా, గ్రూప్స్కా, సివిల్స్కా, డిఎస్సి ఆల్ డిఎస్సిలో ఉన్నటువంటి ఎస్జిటి, లాంగ్వేజెస్, స్కూల్ అసిస్టెంట్ల, ఇలా మీకు అద్భుతమైనటువంటి చక్కని సువర్ణమైన కొంతమంది మెంటార్షిప్లో ఆన్లైన్ కోర్సులకు మూడు వేలు, రెండేసి వేలు తీసుకుంటున్నారు. నేను మీకు ఇక్కడ వాళ్ళు పీడిఎఫ్లు ఇస్తున్నారో లేదో తెలియదు, కానీ నేను మీకు చక్కగా అద్భుతమైనటువంటి మెటీరియల్ అండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు వందల తొంభై తొమ్మిదికి మీకు వన్ ఇయర్ వన్ ఇయర్ పాటు ఉంటుందండి. వన్ ఇయర్ పాటు ఈ రత్నం సార్ మీతో ట్రావెల్ చేస్తాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకని ప్రతి వీడియో క్రింద యాప్ లింక్ ఉందండి, ఓకేనా? మన యాప్ ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు ఇలా ఏ మెటీరియల్ తీసుకుంటారో ఈ రత్నం సార్ చక్కగా మీకు ఇంటరాక్ట్ చక్కగా అవుతారన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోండి. ఏంటి సార్ తెలంగాణలో నేను చాలా సింపుల్గా చెప్తాను. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకండి, ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు నా దగ్గర ఉన్నటువంటి సో సమాచారం ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలామంది డిఎస్సి పోస్టులు సార్ పెరుగుతాయా తగ్గుతాయా, G O number one one seven రద్దు చేయటం వల్ల పోస్టులు తగ్గుతాయి అంటున్నారు. అసలు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సాధ్యమైనంత వరకు అసలు ఉండవని అంటున్నారు. ఏంటి సార్ ఇది అని నేను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకునండి ఎన్ని పోస్టులు పెరుగుతాయి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ ఇవ్వటం ద్వారా మరలా కొత్తగా ఎన్ని పోస్టులు అటు ఎస్జిటికి ఇటు స్కూల్ అసిస్టెంట్లకు కూడా ఎన్ని కలుస్తున్నాయి అన్నది ఈరోజు సాయంత్రం ఏడు గంటలకండి. ఇది నా ఇన్ఫర్మేషన్ కాదు మిత్రులారా, ఆర్థిక శాఖ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ని మీకు ఈరోజు సాయంత్రం సో కంటికి కట్టినట్లుగా మీకు ఏ డౌట్ ఉన్నా ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి లైవ్ జరుగుతుంది. ఆ లైవ్ సెక్షన్కి అటెండ్ అవ్వండి, ఓకేనా? ఆ లైవ్ సెక్షన్లో మీకు అన్ని విషయాలు క్షుణ్ణంగా చెప్తానండి. అంటే మీకు పోస్టుల వివరాలు, మీకు ఏ పోస్టులు అయితే అది ఆర్థిక శాఖదని కూడా నేను చాలా స్పష్టంగా మీకు చెప్పడం కూడా జరిగింది మిత్రులారా, ఓకే. ఇక రెండు, రెండో విషయానికి వచ్చేటప్పటికినండి మనకి సార్ ఇక్కడ తెలంగాణలో ఎస్సీ నివేదిక మీద తొమ్మిది వేలు వినతులు వచ్చినాయండి, నైన్ థౌజండ్. సో అదొక పెద్ద బుక్కే తయారవుతుంది గ్రంథం. మరి ఫిబ్రవరి మొదటి వారంలో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు నివేదిక. నివేదిక ఇవ్వాలి. మార్చి నెలలో మనకి బడ్జెట్ సమావేశాలు జరిగితే అక్కడ సమావేశాల్లో ఈ విషయాల గురించి మాట్లాడి సో పార్లమెంటు మరియు ఆంధ్ర రాష్ట్ర సారీ తెలంగాణ శాసనసభ చట్టం చేసి మరి అక్కడైతే కనుక సాధ్యమైనంత వరకు అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ప్రభుత్వం విషయంలోనే, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మందకృష్ణ మాదికి సపోర్ట్ చేసింది ఎవరు? ప్రధానమంత్రి మోడీ గారు. సో వీరు అనుకూలంగా, పైగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకి మందకృష్ణ మాదిగ సో ఉన్నటువంటి వీరు ఎవరైతే మాదిగ అక్కడ ఎక్కువ కమ్యూనిటీ ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక సాధ్యమయ్యే అవకాశం ఎక్కువ ఉంది. కానీ ప్రభుత్వం ఒక్కటే, ప్రభుత్వం సహకరిస్తుందా లేదా అనేది అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ డైమెన్షన్. అన్నీ అయిపోయి కొంచెం లేట్ అయినా, అటు ఇటు లేట్ అయినా కానీ, సో లేట్ అయినా ఇది ఎక్కడికి కేంద్రానికి వెళ్తే ఆ రాష్ట్రం నుంచి కేంద్రం వెంటనే ఆమోదించి పంపేస్తారు అదే. సో అక్కడ అవుతుందా అంటే తెలంగాణలో DSC రావటానికి ఈ ఫిబ్రవరిలో ఇచ్చేటువంటి నివేదిక మీద, అక్కడ చేసే చట్టాల మీద ఆధారపడి ఉంది. సో ఏపీ ఏంటి సార్? ఏపీ ఇదే చెప్పా మీకు చూడండి, అక్కడ ఏకసభ్య కమిషన్ అంతా అయిపోయింది. మరి ఆంధ్రాకి వచ్చేటప్పటికి మనకి ఏకసభ్య కమిషన్ ఏం చెప్పింది? ఒక నలభై ఐదు రోజులు గడువు కావాలని, అంటే మార్చి పదిహేను, ఇది అందరికీ తెలుసు, ముందు చెప్పాం. సో మార్చి పదిహేను మార్చి పదిహేను కాబట్టి మన నివేదిక కూడా ఇంచుమించుగా మీరు చూడండి, వాళ్ళకి తొమ్మిది వేలు వినతులు తొమ్మిది వేల వినతులు వచ్చినాయి. అందులో ఉన్నత విద్య మీద ఎక్కువ వచ్చినాయి, నోటిఫికేషన్స్ మీద ఆధారపడ్డారు కాబట్టి. రేపు మనకి మార్చి పదిహేను అండి, మార్చి పదిహేను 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 కాబట్టి ఇక్కడ ఎన్ని వినతులు వస్తాయి? ఇప్పటికే మీరు ఏకసభ్య కమిషన్ చూడండి, భారీ స్థాయిగానండి, భారీ స్థాయిగా ఇంచుమించుగా నాకు తెలిసి ఏ నలభై వేలు యాభై వేలు లక్ష వచ్చినా ఆశ్చర్యం లేదు, పదిహేను వేలు ఇరవై వేలు వచ్చినా ఆశ్చర్యం లేదు వినతులు. ఆ వినతులన్నీ మళ్ళీ ఏం చేయాలా? కోర్టుకి ప్రభుత్వానికి సబ్మిట్ చేయాలి. అర్థమైందా? ఇన్ని విషయాలు, చాలా విషయాలు ఉన్నాయండి, చాలా చాలా విషయాలు. సో అది తెలంగాణలో మరి డిఎస్సికి ఒక రా ఒక మాదిరిగా, తెలంగాణ నోటిఫికేషన్స్కి ఒక మాదిరిగా ఏ తెలంగాణలోనండి అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులు అందరూ మీరు చూడండి మిత్రులారా, నేనే సరదా చెప్పాను అనుకోకుండా, తెలంగాణలో నుండి నిరుద్యోగ యువత యువకులు అందరూ ఏం చేస్తారు, ఒక మాట మీద ఉంటారు. కానీ మన ఆంధ్రాలో అలా ఉండరు. ఆంధ్రాకి వచ్చేప్పటికి నిరుద్యోగ యువత యువకులు అలా ఉండరండి. అందుకనే అటు ఎటు అవ్వాలా ఏంటి అటు ఇటు అంతే, సో ఒక కొలికి రాకుండా పోతూ ఉంది. ఓకేనా? సో ఇక్కడ చూడండి, మళ్ళీ కంప్యూటర్స్ ఒకటి, ల్యాప్టాప్స్ ఒకటి, ట్యాబ్స్ ఒకటి, ఇవి వచ్చి ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు.
మీరు దయచేసి చాలామంది ఈ విషయాలు తెలుసుకోండి, ఓకేనా? సో ప్రతి ఒక్కరు నేను అన్ని విషయాలు చెప్తున్నాను. ఈరోజు సాయంత్రం లైవ్ ఏడు గంటలకు ఉంటుందండి. అలాగే ప్రతి ఒక్కరు మన యాప్ క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. మీకు three ninety nine, four ninety nine లేదా two ninety nine, so two ninety nine మీకు ప్రాక్టీస్ మెటీరియల్ అద్భుతంగా ఉంటుందండి, చాలా చక్కగా, ఓకేనా? సో నేను మీకు చెబుతున్నా, మంచిగా ప్రతి ఒక్కరు హ్యాపీగా, ఫ్రీగా, కూల్గా, ప్రశాంతంగా ఉండండి మిత్రులారా. Thank you అండి.